అమ్మ ఆకలిగా ఉంది, ఏమైనా పెట్టమ్మా.
ఇంట్లో చూస్తే ఏమీ లేదు. సరే, లక్ష్మీ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్దాం, ఏమైనా తినడానికి పెడుతుందేమో.
లోపల రండి ఆంటీ. అమ్మ, ఆంటీ వాళ్ళు వచ్చారు.
ఎలా ఉన్నావే? చాన్నాళ్ళకి వచ్చావు, ఇప్పుడు వచ్చింది ఏంటిది? ఇదేంటి ఇప్పుడు వచ్చింది?
ఏం లేదే, నీకు తెలుసు కదా మా పరిస్థితి. మా వారు పోయాక అప్పులోళ్ళు అందరూ మొత్తం పట్టుకుపోయారు. అందుకే ఇంటికి వచ్చాను.
అమ్మా, ఆంటీ వాళ్ళకి భోజనం పెట్టమ్మా.
నువ్వు ఇలా రారా. ఏంట్రా బాబు వాళ్ళకి భోజనం పెట్టమంటున్నావు? ఇప్పుడేంటి మన ఇంట్లో ఆలు?
నువ్వు పెట్టమ్మా, బాగోదు.
నీకేదో పని ఉన్నది అన్నావు కదా, నువ్వు వెళ్ళు, నేను పెడతాను.
సరే నాన్న. సరే ఆంటీ.
వీళ్ళకెందుకు ఈ అన్నం? నైట్ అన్నం ఉన్నది కదా, పెట్టేద్దాం. ఇదిగో ఇది తినిపించు. ఇదిగో ఇది తినిపించు.
రండి, వెళ్ళిపోదాం.
వెళ్తే వెళ్ళి, వీళ్ళ కడుపే మాడుతుంది.
వాళ్ళకి ఇలాంటి భోజనం పెట్టావేటమ్మా? ఆవిడ ఒకప్పుడు నిన్ను ఎలా చూసుకుండేది? మనం వాల్యూ మనుషులకి ఇవ్వాలమ్మా, మనీకి కాదు. ఈ బంధాలు, ఈ బంధుత్వాలు, ఈ స్నేహాలు డబ్బున్నంతవరకే మన చుట్టూ ఉంటారు. లేకపోతే ఎవ్వరూ మనల్ని పట్టించుకోరు.
ఏంటో ఈవిడ ఈవిడ స్టేటస్లు.
ఏంటమ్మా ఈ స్టేటస్?
నేనేం పెట్టానే?
ఈ లవ్ సాంగ్స్ ఏంటి? మన ఫ్యామిలీ ఎవరైనా చూస్తే?
పాట బాగుందని పెట్టానే.
ఈ ఏజ్లో లవ్ సాంగ్స్ ఏంటి ఎవరికి?
నీకు అనవసరంగా కొనుక్కుని ఇచ్చినట్టున్నాను.
నేనేం చేశానండి?
ఏంటా ఈ ఫోటోలు?
ఆయన అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం, అభిమానంతో పెట్టానండి.
నీకు అంత ఇష్టమైతే వాళ్ళే పెళ్లి చేసుకోవచ్చు కదా, నన్ను ఎంత పెళ్లి చేసుకున్నావు?
ఆడవాళ్ళకి స్వాతంత్రం వచ్చింది అంటారు కదా, తాను స్వయంగా స్టేటస్లు కానీ నచ్చిన హీరో ఫొటోస్ కానీ పెట్టుకునే స్వేచ్ఛ కూడా కొంతమంది ఆడవాళ్ళకు లేదు. అలాంటి వాళ్ళందరికీ ఈ నా వీడియో అంకితం.